Hello Anantapur, welcome back to my channel.
ಬಾ, ಹೋಗೋಣ, ಹಂಗೆ ಏನು.
Friends, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మామూలుగా ఫార్మర్ నేమ్ వచ్చేసి అని చెప్తాను కదండి, బట్ ఇక్కడ వచ్చేసి ఒక అక్క ఈ క్రాప్ని అనేది చూసుకుంటుందన్నమాట. రైతు పని ఈ అక్క చేస్తుంది. చాలా ప్రౌడ్ అని చెప్పొచ్చండి నాకైతే. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక జయలక్ష్మి అక్క వచ్చేసి ఈ క్రాప్ని చూసుకుంటుందండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి నానింవాలా విలేజ్ నేమ్ అండి, నానింవాలా విలేజ్. సో ప్రొనౌన్సియేషన్ రాంగ్ అయింటే కనుక సారీ. అండ్ ఇక్కడ వచ్చేసి challakere తాలూకా, చిత్రదుర్గ జిల్లా అండి, కర్ణాటకకు సంబంధించినటువంటి టమోటా క్రాప్. అండ్ ఈ తోటను చూసుకునేది వచ్చేసి ఫార్మింగ్ చేసేది జయలక్ష్మి అక్క అండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ రెండవ పురి కూడా కంప్లీట్ అయిందనమాట. అండ్ స్టార్టింగ్లో అంటే క్రాప్ స్టార్టింగ్లో వచ్చేసి మనకి ఒక వీడియో అనేది షేర్ చేశారు. ఆల్రెడీ ఈ తోటకు సంబంధించి ఒక వీడియో అనేది షేర్ చేశాను, అంటే చాలా రోజుల క్రితము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సాహో సీడ్స్ అండి. ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో. ఈ పొలం వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి రెండో పురి కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ టమోటో క్రాప్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక దాదాపుగా కొత్త పాత అంటే కటింగ్ పడే స్టేజ్ ఉండేటివి అండ్ 10 రోజులు 15 రోజుల్లో కటింగ్ పడే స్టేజ్ ఉండేటువంటి టమోటో క్రాప్స్ అండ్ కొత్త టమోటా తోటలు అండ్ ఈ స్టేజ్ ఉండే కటింగ్ పడే టమోటా తోటలు అన్నీ కలిపినప్పటికీ ఒక 15 నుంచి 20 ఎకరాల లోపలే ఈ విలేజ్లో నానింవాలా విలేజ్లో ఉన్నాయి అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చిన సారీ ఈ అక్క ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి.
చూడ ಹೆಂಗಂದ್ರೆ ಇದು పోతా చూడు, దూరం పోతా చూడు.
అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రైజెస్ చాలా వరకు మంచిగా ఉన్నాయి కదా, ఎందుకు ప్లాంటేషన్ ప్లాన్ చేయలేదు ఫార్మర్స్ అన్న వాళ్ళు ఆ విలేజ్లో అని అడిగితే కనుక ఇక్కడ వచ్చేసి మచ్చలు ఎక్కువగా వస్తున్నాయండి. అంటే వర్షాలు కూడా ఎక్కువగానే పడుతున్నాయి. సో ఆ కారణం చేత ఇక్కడ నాటడం తక్కువ చేశారు అనేసి నాకు ఈ అక్క ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఓకే, ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అంటే చాలా చాలా తక్కువగానే జరుగుతుంది. అండ్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక ఈ ఇయర్ చాలా తక్కువ ప్లాంటేషన్ చేశారు మా విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేసి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అవుతుంది.
ಇಷ್ಟು ದಪ್ಪ ಎಲ್ಲಿರೋದು ಹೈಬ್ರಿಡ್ ಇಷ್ಟೇ ಬರೋ, ಇದಕ್ಕಿಂತ ಸಣ್ಣದಿಲ್ಲ ಗಿಡ. ಮಸ್ತ್ ಆಯ್ತು.